420 అబద్ధపు హామీలు ఏవైతే ఉన్నాయో ఆ అబద్ధపు హామీల మీద భారత రాష్ట్ర సమితి వీరోచిత పోరాటం చేస్తూ ఉన్నది. ఈ అబద్ధపు హామీలు ఏవైతే ఉన్నాయో వాటి అమలు చేయడం చేతగాక మరి revanth reddy ప్రభుత్వం సిట్టును వాడుకుంటుంది అని చెప్పేసి నేను ఆ అధికారులకు క్లియర్గా చెప్పడం జరిగింది. సిట్ అధికారులు మంచోళ్ళే కావచ్చు, కానీ వాళ్ళందరి బాస్ వచ్చేసి revanth reddy, హోంమంత్రి, ముఖ్యమంత్రి ఆయన్నే. ఆయన కనుసన్నల్లోనే మరి మిమ్మల్ని అందరూ కూడా పనిచేయమని అంటా ఉన్నాడు. రాజకీయ ప్రత్యర్థుల మీద ఆయన ప్రతీకారం తీర్చుకుంటా ఉన్నాడు, దానికి సిట్టును వాడుకుంటున్నాడు అని చెప్పేసి చాలా క్లియర్గా నేను మరి పోలీస్ అధికారులకు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మరి తెలంగాణలో congress పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుండి విచ్చలవిడిగా ఫోన్లు ట్యాప్ చేస్తూ ఉన్నది. చివరికి వాళ్ళ క్యాబినెట్ మంత్రుల ఫోన్లు హ్యాక్ చేస్తూ ఉన్నాడు revanth reddy అని కూడా సిట్ అధికారులకు నేను రాతపూర్వకంగా ముఖ్యమంత్రి revanth reddy గారి మీద కంప్లైంట్ కూడా సిట్ అధికారులకు ఇవ్వడం జరిగింది. నేను సౌత్ ఫస్ట్ పోస్టులో వచ్చినట్టుగా నేను ఆ ఎవిడెన్స్తో సహా సిట్ అధికారులకు ఈ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. revanth reddy గారు ఫోన్లు ట్యాపే కాదు, మరి డార్క్ వెబ్లో అత్యంత ఆధునిక, అత్యంత ఖరీదైన సాఫ్ట్వేర్ టూల్స్ వాడుతూ తన ఓన్ మంత్రుల మొబైల్ ఫోన్లను హ్యాక్ చేస్తూ ఉన్నారు. ప్రతిపక్ష నాయకుల మొబైల్ ఫోన్లు కూడా హ్యాక్ చేస్తూ ఉన్నారు. మిగతా బిజినెస్ మెన్ల మొబైల్ ఫోన్లు కూడా హ్యాక్ చేస్తూ ఉన్నారు అనేది పూర్తిగా సౌత్ ఫస్ట్ పత్రిక రాసింది. దీని మీద కూడా పూర్తిగా ఎంక్వైరీ చేయాలి. ఆ మంత్రులను మీరు సిట్ ఆఫీస్కు పిలిపించాలి. వాళ్ళ ఫోన్లు కూడా మీరు ఎగ్జామిన్ చేయాలి. వాళ్ళ ఫోన్ల మీద కూడా ఫోరెన్సిక్ ఎగ్జామినేషన్ చేయాలి. వాళ్ళ ఫోన్లలోకి ఏ విధంగా మరి సాఫ్ట్వేర్ మాల్వేర్ పంపించిన అనే విషయాల మీద కూడా పూర్తిగా ఎగ్జామిన్ చేయాలని చెప్పేసి కూడా నేను సిట్ అధికారులను కోరడం జరిగింది. అదేవిధంగా మరి భారత రాష్ట్ర సమితి మళ్ళొక్కసారి మేము చెప్తున్నాం, భారత రాష్ట్ర సమితికి ఎప్పుడు కూడా ఈ ఫోన్ ట్యాపింగ్తోని సంబంధం లేదు. కేసీఆర్ గారు ప్రజలను నమ్ముకొనే మరి ప్రజల గొంతుకై తెలంగాణ తీసుకొచ్చిండ్రు. ఆ 10 సంవత్సరాలు తెలంగాణ ప్రజల ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకునే పరిపాలన చేసిండు తప్ప పోలీసుల మీద ఆధారపడి ఎక్కడ కూడా మరి పరిపాలన చేయలేదన్న విషయం స్పష్టంగా నేను సిట్ అధికారులకు చెప్పిన. ఒకవేళ ఎవరైనా అధికారులు తప్పు చేసి ఉంటే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి అని నేను కూడా కోరినా. కానీ దీన్ని రాజకీయాలకు ముడిపెట్టకండి.
రాజకీయ revanth reddy ఆడుతున్న రాజకీయ చదరంగంలో సిట్ అనేది ఒక పావుగా మారకూడదని చెప్పేసి కూడా నేను క్లియర్గా రిక్వెస్ట్ చేసిన. అదేవిధంగా మళ్ళొకసారి చెప్తున్నా, revanth reddy విచ్చలవిడిగా డార్క్ వెబ్లో అత్యంత అధునాతనమైన టూల్స్ కొన్ని తీసుకొని వాటిని వాడి తన ఓన్ మంత్రుల ఫోన్లు ట్యాప్ చేస్తూ ఉన్నారు. దాని మీద పూర్తి స్థాయిలో ఎంక్వైరీ జరగాలని కూడా ఈరోజు నేను సిట్ అధికారులను కోరడం జరిగింది. మరి వెంటనే ఈ కంప్లైంట్ ఒకటి కమిషనర్ ఆఫ్ పోలీస్ కూడా మేము తప్పకుండా ఇస్తాం. దీని మీద పూర్తి స్థాయి విచారణ జరిగేదాకా కూడా మేము ప్రభుత్వం మీద పోరాడుతూనే ఉంటామని చెప్తూ మరొకసారి సహకరించిన మీడియా మిత్రులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ జై తెలంగాణ, జై కేసీఆర్.
సార్, మీరు బీఎస్పీ పార్టీలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ ఫోన్ ట్యాపింగ్ చేస్తుందని మీరు ఆరోపించారు, అప్పుడు కంప్లైంట్ కూడా చేశారు.
నేను ఆ రోజు నా phone state sponsored hackers tap చేస్తున్నారు అని చెప్పి నాకు యాపిల్ నుంచి మెసేజ్ వస్తే ఆ యాపిల్ నుంచి వచ్చిన మెసేజ్ ఆధారంగానే నేను నాటి కమిషనర్ ఆఫ్ పోలీస్ గారికి నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ ఏమైందని చెప్పేసి నేను ఈరోజు సిట్ అధికారులు కూడా అడగడం జరిగింది.
మీరు గతంలో బీఆర్ఎస్ పార్టీపై కూడా అనేక ఆరోపణలు కూడా చేశారు కదా, స్వయంగా కేసీఆర్ చేస్తున్నారని చెప్పారు కదా.
నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నా బ్రదర్, నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నా, నేను యాపిల్ నుంచి వచ్చిన మెసేజ్ను కమిషనర్ ఆఫ్ పోలీస్ గారికి ఇచ్చిన, అంతకుమించి నేను ఎక్కడ కూడా ఏమీ చేయలేదని క్లియర్గా చెప్తున్నాను.
సార్, మిమ్మల్ని ఈ రోజు పిలిచింది ఆ కేసులోనా, లేదంటే మీరు కంప్లైంట్ చేయడానికి వచ్చారా?
నన్ను పిలిచింది 243/2024 పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో. దాంట్లో భాగంగానే revanth reddy చేస్తున్న విచ్చలవిడి ట్యాపింగ్ మీద కూడా నేను ఎంక్వైరీ చేయాలని చెప్పేసి సిట్ అధికారులను డిమాండ్ చేశాను.